ఓకే, శ్వేత గారు అండ్ భారతి గారు చెప్పండి, మీరు HSW computerized embroidery machine ఎక్కడ పర్చేస్ చేశారు?
అయితే మేము ఫస్ట్ టైం తపన్ గారి యూట్యూబ్ ఛానల్లో అందులో వాళ్ళు పెట్టిన యూట్యూబ్ వీడియోస్ అన్నీ చూసినాం. అప్పుడే మాకు బాగా నచ్చింది. చెప్పి ఇట్లాంటి మిషన్ అయితే మీకు ఫ్యూచర్ ఉంటుంది అన్న విషయం చెప్పిన తర్వాత మేము ఇది తీసుకున్నాం.
మాకు మిషన్ ఎక్కడైతే పర్చేస్ చేసుకున్నామో వాళ్ళ దగ్గర ప్రతి మెటీరియల్ మాకు అవైలబుల్ ఉంది కాబట్టి తపన్ సార్ గారికి మాత్రం thanks చెప్పుకోవాల్సిందే. ఉమెన్స్ అందరూ చాలామంది చదువుకొని కూడా బయట జాబ్స్ చేయలేక, వెతకలేక ఇంట్లో కూర్చొని కూడా మేము పని చేసుకోగలుగుతాము, మేము 10 రూపాయలు సంపాదించుకోగలుగుతాము, మాకు తెలివి ఉంది అని చూపించుకునే విధంగా ఈ మిషన్ని డిజైన్ చేశారు. అమౌంట్ అసలు పెడతామని మేము అనుకోలేదు, అంత అమౌంట్ పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే మంచి ఫ్యూచర్స్ ఉన్నాయి, జరీ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు మిషన్ ఖాళీ లేదు, అన్ సీజన్లో కూడా మాకు కంపల్సరీ వేసినాం.
అందులో ఇప్పుడు మేము చూసిన మిషన్స్ కంటే ఈ తపన్ గారి హెచ్ఎస్డబ్ల్యూ దానిలో ఎక్కువ ఫ్యూచర్స్ ఉన్నాయి.
ఎటు టైం 2 టైమ్స్ వరకు కూడా చేసుకోగలము. ఇది ఇక్కడ నడుస్తూనే ఉంటుంది, ఇంట్లో వర్క్ చేసుకోగలుగుతాం.
ఒక చిన్నపాటి రోబో టైపు.
మనం కొంచెం ఒక స్టెప్ తీసుకుంటే బెటర్ ఏమో అని బాగా సెర్చ్ చేసినాము.
ఇప్పుడు వేరే వాటికంటే ఇదైతే బెటర్ నన్ను అడిగితే. ఎందుకంటే వాటికి ఎట్లా అంటే కొన్ని ఫ్యూచర్స్ లేవు దీనిలో ఉన్నట్టు. ఇంకా
సో ఇన్ని డిజైన్స్ వేసినప్పుడు మీకు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఆ మిషన్ ఓన్లీ బ్లౌజ్లకే యూజ్ అవుతుంది అని కాకుండా ప్రతి దానికి యూజ్ అవుతుంది. వెల్వెట్ క్లాత్ మీద కూడా మేము వర్క్ చేసాము, మేము కూడా స్టిచ్ చేసుకునేవి కూడా ఉన్నవి.
ఈ రోజు మన ముందుకు 2 హార్డ్ వర్కింగ్ డెడికేషన్ పర్సన్స్ అయితే ఉన్నారు. కరీంనగర్ నుంచి భారతి గారు అలాగే శ్వేత గారు. సో వీళ్ళు ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు HSW computerized embroidery machine తరపున. సో మీరు ఎంత ఎక్సైట్మెంట్ తో ఉన్నారు, నేను కూడా అంత ఎక్సైట్మెంట్ తో ఉన్నాను. సో ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదామా? రైట్. హాయ్ భారతి గారు, హాయ్ శ్వేత గారు.
హాయ్, బాగున్నాను.
రైట్, ఎలా ఉన్నారు? యా, నేను ఒక జనరల్ క్వశ్చన్ తో స్టార్ట్ చేస్తాను. ఓకే, ఇంట్లో మీరు ఎవరి మాట ఎక్కువ వింటారు?
మా మాట అందరు వింటారు.
సో మీ మాటే అందరు వింటారు. సో నేను చెప్తాను నాకు తెలిసినంత వరకు. సో ఈ మధ్య కాలంలో మీరిద్దరు మాత్రం హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ మాటనే వింటున్నారు.
అది మాత్రం నిజమే.
అది నిజం.
ఎందుకంటే మీరు HSW machine తోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారని నేను కూడా విన్నాను. So hats off for your dedication and hard work. So ఇంకెందుకు ఆలస్యం, ఇంటర్వ్యూ స్టార్ట్ చేసేద్దామా? ఇంటర్వ్యూ అంటే ఏమో కాదు, సో సింపుల్గా నేను మీకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను మన HSW computerized embroidery machine గురించి. సో మీరు కూడా అంతే సింపుల్గా ఎనర్జీగా ఆన్సర్స్ ఇచ్చి, ఓకేనా? సో నేను ఏదో లైక్ IAS IPS questions అయితే ఏం అడగాను, సింపుల్ క్వశ్చన్స్ అడుగుతాను. రైట్. ఓకే, శ్వేత గారు, భారతి గారు, HSW machine మీ లైఫ్లోకి వచ్చాక మీ లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంది?
ఇంతకు ముందు వచ్చేసి మేము ఓన్లీ టైలరింగ్ మాత్రమే పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత మాకు టైలరింగ్లో ఏముంది అంటే ప్రతి ఒక్కరు ఎంబ్రాయిడరీ మగ్గం కంపల్సరీ అడుగుతారు. ఎంబ్రాయిడరీ గురించి మేము వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర పీస్ అంటే మేము హోల్సేల్గా చేయించుకొని మళ్ళీ మేము కమిషన్ తీసుడు అట్లా చాలా రోజులు చేసినాము. అయినా కూడా మాకు ప్రాఫిట్ ఏం అనిపించలే. మళ్ళీ మాకు ఇన్ టైంలో సర్వీస్ ఇవ్వలేదు ఎవరు. అట్లా చాలా మిస్ అయినాము, గిరాకీ కూడా పోయింది. సో అందుకోసం మేము బాగా ఆలోచించి తర్వాత తీసుకోవాలి అనుకున్నాము. వెళ్ళినాము ఇక్కడ లోకల్లో డిస్ట్రిబ్యూటర్ రమేష్ అన్న దగ్గరికి వెళ్ళినాము. తన్ని కలిసి ఫస్ట్ నార్మల్గా చిన్నదే తీసుకుందామని అనుకున్నాము. వెళ్ళిన తర్వాత ఫ్యూచర్స్ విని HSW ఇట్లా ఉంటుంది ఇది ఇది అన్న తర్వాత అసలు కంపెనీ అంటే నాకు అసలు తెలీదు, మిషన్ కావాలి అని మాత్రమే వెళ్ళినాము. అక్కడికి వెళ్ళిన తర్వాత కంపెనీ అయితే ఇట్లా ఉంటుంది, చైనా మిషన్ ఇలా ఉంటుంది అని అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిండు. మనీ పర్పస్ కూడా భలే <laughs> మమ్మల్ని కమ్మేసిండు. ఇంకా అంత అమౌంట్ అసలు పెడతామని మేము అనుకోలేదు, అంత అమౌంట్ పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే మంచి ఫ్యూచర్స్ ఉన్నాయి, జరీ కూడా చాలా నీట్గా వస్తుంది, ఫినిషింగ్ మంచి నీట్గా ఉంటుంది కాబట్టి సరే తీసుకుందాము అని చెప్పేసి తీసుకున్నాము. తీసుకొని 8 మంత్స్ అవుతుంది. 8 మంత్స్ తర్వాత మంచి గిరాకీ ఉంది, పర్లేదు. ఎప్పుడు మిషన్ ఖాళీ లేదు. అన్ సీజన్లో కూడా మాకు కంపల్సరీ వేసినాము, ఒక్కటి అన్నా కంపల్సరీ వేస్తాము, డైలీ ఒకటి వేస్తాము. సీజన్లో అయితే కంపల్సరీ 2-3 కంపల్సరీ వేయాల్సిందే, తప్పదు. అట్లా చేసుకుంటున్నాము. మాకు స్టిచ్చింగ్ పైన కంటే నాకు ఎంబ్రాయిడరీ మిషన్ మీదనే ఇన్కమ్ బాగుంది ఇప్పటి వరకు అయితే. అది ఖాళీ అనేది అయితే మేము అసలు ఎక్స్పెక్ట్ చేస్తలేము కూడా, ఎప్పుడు రన్ అవ్వాలి. బాగుంది మాకు ఇప్పుడు బిజినెస్ చాలా బాగుంది. అప్పుడు ఉన్నదానికంటే ఇప్పుడు ఏం ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు.
ఓకే భారతి గారు చెప్పండి, పాస్ట్ లైఫ్లో ఎక్కువ అమౌంట్ ఎర్న్ చేస్తారా లేదా ఈ HSW machine వచ్చాక అమౌంట్ ఎక్కువ ఎర్న్ చేస్తారా?
పాస్ట్‌లో అయితే మాకు ఎట్లా అంటే ఈళ్ళకు సాలరీస్ ఇయ్యడానికి గూడా మా దగ్గర ఎళ్ళలేదు. కానీ HSW machine తీసుకొచ్చిన తర్వాత మాకు ఎట్లా అంటే దాని అమౌంట్ దీనికి యూజ్ చేస్తూ అట్లా గూడా మేమిప్పుడు కొంచెం బాగా అయినామన్నట్టు. అప్పుడున్నంత ఇప్పుడైతే లేదు. అమౌంట్ పరంగా అయితే మాకు ఇబ్బంది లేకుండా దీనివల్లే అయింది. ఇప్పుడు మేము ఎక్కువ ఎర్న్ చేయగలుగుతున్నామంటే కంప్యూటర్ మిషన్ వల్లనే. మళ్ళీ ఇంకా వేరే మిషన్స్ తీసుకుంటే గూడా ఇంత బాగుండకపోయేది. ఎందుకంటే అందులో థ్రెడ్ గానీ, మేమిప్పుడు ఆటోమేటిక్‌గా సెట్ జేసి మేమిద్దరం కలిసి అలా బయటికెళ్ళి గూడా వస్తాము. అట్లా ఆటోమేటిక్ పెట్టినా గూడా ఉంటుంది ఇది. వేరే మిషన్స్ అయితే అట్లుండవు. మళ్ళీ దీనికి అట్లాంటి ఫెసిలిటీ గూడా ఉంది కాబట్టి
ఓకే, భారతి గారు అండ్ శ్వేత గారు చాలా గుడ్ ఎక్స్ప్లెనేషన్ అండి. సో ఏం చెప్పాలి ఏం చెప్పాలని ఇంటర్వ్యూ స్టార్టింగ్లో అన్నారు, కానీ స్టార్ట్ చేశాక నాకంటే ఎక్కువ మీరే చెప్తున్నారు. సూపర్ అండి. సో ఇన్ని ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉన్నప్పుడు బయట అంటే లైక్ ఇప్పుడు చాలా మిషన్స్ అనేటివి వచ్చాయి. సో ఇన్ని మిషన్స్లో హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ ఎందుకు పర్చేస్ చేసుకోవాలి అని అనుకున్నారు? అండ్ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ అనే ఇన్ఫర్మేషన్ మీరు ఎలా కనుక్కున్నారు?
అయితే మేము మిషన్ తీసుకోవాలి అని అనుకున్నాం. కానీ హెచ్ఎస్‌డబ్ల్యూ అని అనుకోలేదు. కాకపోతే యూట్యూబ్‌లో చాలా సెర్చ్ చేసినాం. అప్పుడు తపన్ గారి వీడియోస్ చూసినాం అన్నట్టు. వీడియోస్ చూస్తుంటే అందులో ఇప్పుడు మేము చూసిన మిషన్స్ కంటే ఈ తపన్ గారి హెచ్ఎస్‌డబ్ల్యూ దానిలో ఎక్కువ ఫ్యూచర్స్ ఉన్నాయి. మంచిగా అంటే దానిలో మంచిగా నచ్చింది మాకు. అంటే ఇప్పుడు వేరే మిషన్స్ కంటే ఈ మిషన్‌కి బాగున్నాయి అనే నమ్మకం వచ్చింది. కాకపోతే మేము అట్లా కూడా నమ్మకుండా మేము వెళ్ళి వేరే వాళ్ళ హెచ్ఎస్‌డబ్ల్యూ మిషన్స్‌ని కూడా చాలా వరకు చూసినాం. అక్కడ వేరే మిషన్స్‌కి, ఈ మిషన్స్‌కి చాలా తేడా ఉంది. అక్కడ థ్రెడ్ గాని అవన్నీ అట్లనే ఉండిపోతాయి. ఇది టోటల్‌గా తన వర్క్ మొత్తం మనకేం వర్క్ లేకుండా తనే చేసేస్తది ఇక్కడ. ఒక చిన్నపాటి రోబో టైపు. అట్లా. ఇక మనం ఒకటి చెయ్యాలి అన్నట్టు కూడా ఏమీ ఉండదు. అదే మొత్తం చేస్తది కాబట్టి దానికంటే ఇది బావుంది.
మేము ఎంబ్రాయిడరీ మిషన్ లేనప్పుడు వివిధ ఎంబ్రాయిడరీ మిషన్ల దగ్గర వర్క్ కూడా చేయించినాము. ఎందులో అంటే దేంట్లో ఎంత క్వాలిటీతోని వాళ్ళు వర్క్ చేస్తున్నారు, ఎందులో ఏది ఉంది, థ్రెడ్ ఉంది, జరీ ఉందా, ఏది ఉంది ఏది లేదు కూడా మేము చూసినాం అన్నమాట. మళ్ళీ రేట్లో కూడా బాగా ఎక్కువ తక్కువలు కూడా తీసుకున్నారు. సరే తీసుకున్నారు కానీ మంచిగా లేదు, ఫినిషింగ్ నీట్ లేదు, కస్టమర్ సాటిస్ఫై లేదు, డబ్బులు తీసుకుంటున్నారు, వర్క్ కరెక్ట్ ఉండట్లేదు. అది మాకు మస్తు డిసప్పాయింట్ అయింది. కస్టమర్లు కూడా మళ్ళీ రాకపోవడం అలాంటివి జరిగినాయి అన్నమాట. ఇదంతా ఫేస్ చేసేయడం కంటే మనం కొంచెం ఒక స్టెప్ తీసుకుంటే బెటర్ ఏమో అని బాగా సెర్చ్ చేసినాము. తెలిసిన వాళ్ళని అడిగాను, గోదావరిఖనిలో సెర్చ్ చేశాను. అక్కడ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకున్నాడు మా ఫ్రెండ్ అన్నమాట, రేవతి అని. తను ఇక్కడ రమేష్ అన్న దగ్గర తీసుకుంది. తను ఆల్రెడీ ఒకసారి చెప్పింది. చెప్పినా కూడా నాకు నమ్మకం అనిపించలే. చెప్తారు ఎవరైనా చెప్తా ఉంటారు, చాలా విన్నాం కదా అని చెప్పేసి. ఒకరోజు వెళ్ళాము, కలిసాము కూడా. వెళ్ళి మాట్లాడిన తర్వాత చూసాం, కానీ రేట్ బాగా హెవీగా ఉంది, ఈఎంఐ ఆప్షన్ లేదు, ఎట్లా వెళ్తుందా, కష్టమవుతుంది అని బాగా ఆలోచించినాం. 1 మంత్ గ్యాప్ తీసుకున్నాం మళ్ళీ మేము తీసుకోనికి. ఆ వన్ మంత్ గ్యాప్లో చాలా సఫర్ అయినాం మేము. అరే ఇంకా ఆగి లేట్ చేస్తున్నామేమో అనిపించింది. సరే నెక్స్ట్ స్టెప్ తీసుకొని ఇక వెళ్ళాల్సిందే తప్పదు అని చెప్పేసి ఇక మళ్ళీ వెళ్ళి అన్నయ్యని కలిసి వెంటనే మేము ఒక 10 డేస్లో మనీ అరేంజ్ చేసుకొని వెళ్ళినాము, తీసుకున్నాము. తీసుకున్న తర్వాత వెంటనే వచ్చింది మిషన్ కూడా.
సో శ్వేత గారు అండ్ భారతి గారు, మీకు హెడ్ ఆఫీస్ నుంచి టెక్నికల్ సపోర్ట్ అయినా సరే, సర్వీస్ అయినా సరే మీకు ఎలా అనిపించింది? ఒక్కసారి మీ ఎక్స్పీరియన్స్ మాతో షేర్ చేసుకోండి.
వచ్చిన తర్వాత కూడా ఎట్లా ఇది సర్వీసింగ్ మాకు తెలీదు, వర్క్ ఎట్లా చేయాలి, ఎంత సఫర్ అవుతాము అనేసి అనుకున్నాము. కానీ ప్రాబ్లం ఏం లేదు, మనకి ఉన్నారు కదా అబ్బాయిలు, వాళ్ళు సర్వీసింగ్ వాళ్ళు ఇచ్చారు. వచ్చిండు 2-3 డేస్ వచ్చిండు, వర్క్ కరెక్ట్గా చెప్పిండు.
నేర్చుకోవడానికి కూడా పెద్దగా ఇబ్బంది ఏం లేదు. ఈ మిషన్ చాలా ఈజీగా ఉంది. 15 డేస్లో వర్క్ మొత్తం వచ్చేసింది మాకు.
అలాగే లైక్ క్రిటికల్ సిచ్యువేషన్స్లో అయినా సరే మా హెడ్ ఆఫీస్ టీమ్ మెంబర్స్ నుంచి వీడియో కాల్ సపోర్ట్ అనేది కూడా మీకు ఎలా అనిపించింది, ఒక్కసారి మాతో పాటు షేర్ చేసి.
ఒకవేళ రాలేకపోతే వీడియో కాల్ చేసి దానికి మనమే సెట్ చేసుకునేలాగా తను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అంత బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు వేరే వాటికంటే ఇదైతే బెటర్ నన్ను అడిగితే. ఎందుకంటే వాటికి ఎట్లా అంటే కొన్ని ఫ్యూచర్స్ లేవు దీనిలో ఉన్నట్టు. ఇంకా ఫ్యూచర్లో మంచిగా వస్తాయి కావచ్చు, కానీ ఇప్పుడున్న వాటిలో మాత్రం హెచ్ఎస్డబ్ల్యూ మాత్రం బెస్ట్.
ఇది బెస్ట్.
ఓకే శ్వేత గారు అండ్ భారతి గారు, సో మీరు HSW computerized embroidery machine తీసుకొని దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుంది అన్నారు కదా. సో ఈ 1 ఇయర్లో మీరు ఎంత వెరైటీ టైప్స్ ఆఫ్ డిజైన్స్ వేశారు అండ్ చాలా టైప్స్ ఆఫ్ కొత్త డిజైన్స్ అనేది చూసారు కదా. సో ఇన్ని డిజైన్స్ వేసినప్పుడు మీకు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? లైక్ మీ పాస్ట్ లైఫ్ కానీ ప్రజెంట్ లైఫ్ కానీ మీరు అమౌంట్ ఎర్నింగ్స్ అనేటివి ఎలా ఉన్నాయి?
ఇప్పుడు మన డిజైన్ని కూడా ఎడిట్ చేసుకుంటూ వేయడము, క్రియేటివిటీ చేయడము, డిజైన్లలో వెరైటీగా వాళ్ళ దగ్గర ఉంది దానికంటే ఎక్కువ మేము చేయగలుగుతామని కస్టమర్లకి సాటిస్ఫై చేయాలి అని చెప్పేసి న్యూగా కూడా మేము చేస్తాము. కొన్ని డ్రెస్సెస్ మీద కూడా చేస్తాము, టాప్స్ పైన చేస్తాము, లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ అన్నీ చేస్తాం మేము. మిషన్ ఓన్లీ బ్లౌజ్లకే యూజ్ అవుతుంది అని కాకుండా ప్రతి దానికి యూజ్ అవుతుంది. వెల్వెట్ క్లాత్ మీద కూడా మేము వర్క్ చేసాము. మేము కూడా స్టిచ్ చేసుకునేవి కూడా ఉన్నవి. అవి చూసి ఇంకా జనాలు కూడా వస్తూ ఉంటారు కదా కంపల్సరీ. అట్లా ఇప్పుడైతే బాగుంది ఇప్పటి వరకు అయితే. దాని మిషన్ ద్వారా హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ ద్వారా అయితే ఎలాంటి ప్రాబ్లము లేదు, ఎలాంటి రిమార్క్ కూడా చూపేయడానికి లేదు.
ఓకే శ్వేత గారు అండ్ భారతి గారు చెప్పండి, మీరు HSW computerized embroidery machine ఎక్కడ పర్చేస్ చేశారు?
అయితే మేము ఫస్ట్ టైం తపన్ గారి యూట్యూబ్ ఛానల్లో అందులో వాళ్ళు పెట్టిన యూట్యూబ్ వీడియోస్ అన్నీ చూసినాం. అప్పుడే మాకు బాగా నచ్చింది. నచ్చిన తర్వాత మేము వేరే దగ్గర కూడా సెర్చ్ చేసి తర్వాత అందులో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మాకు ఇక్కడ డీలర్ రమేష్ సార్ వాళ్ళది నెంబర్ ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత మేము డైరెక్ట్ వెళ్ళి అక్కడ కనుక్కొని రేటు అవి అంటే అందులో కూడా సైజెస్ ఉంటుంది. అట్లా చూస్తే మాకు రమేష్ సార్ మంచిగా సర్వీసింగ్లో కానీ చెప్పడంలో కానీ బాగా చెప్పిండ్రు. చెప్పి ఇట్లాంటి మిషన్ అయితే మీకు ఫ్యూచర్ ఉంటుంది అన్న విషయం చెప్పిన తర్వాత మేము ఇది తీసుకున్నాం. ఇప్పుడు దాంతోపాటు హెచ్ఎస్డబ్ల్యూ థ్రెడ్స్ కానీ క్లాత్స్, ఇప్పుడు దానికి యూజ్ చేసే క్లాత్స్ కానీ అన్ని సర్వీసింగ్ మాకు అక్కడే మాకు హోల్సేల్ రేట్లో మంచిగా దొరుకుతుంది. కాబట్టి అక్కడ వాళ్ళు సర్వీసింగ్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంది. అందుకని మేము ఇక్కడే తీసుకున్నాం. మళ్ళీ వేరే దగ్గర ఎక్కడైనా తీసుకుంటే సర్వీసింగ్కి ప్రాబ్లం అవుతుంది అని మేము అట్లా కూడా భయపడ్డాం. కాబట్టి మాకు లోకల్లోనే డీలర్ ఉన్నాడు అని చెప్పడం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అయినాం మేము కూడా.
హైదరాబాద్ దాకా వెళ్ళి తీసుకొచ్చే అంత టైం మాకు లేదు కాబట్టి మాకు మిషన్ ఎక్కడైతే పర్చేస్ చేసుకున్నామో వాళ్ళ దగ్గర ప్రతి మెటీరియల్ మాకు అవైలబుల్ ఉంది కాబట్టి తన దగ్గర మాకు ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. సర్వీసింగ్తో పాటు మెటీరియల్ కూడా మాకు అక్కడ లభిస్తుంది. సో మాకు సాటిస్ఫై హెచ్ఎస్డబ్ల్యూ.
ఓకే భారతి గారు, శ్వేత గారు, సో మీరు HSW embroidery machine కొని ఎన్ని మంత్స్ అవుతుంది?
8 మంత్స్.
సో మీరు ఎంబ్రాయిడరీ మిషన్ కొని అయితే 8 మంత్స్ అవుతుంది అన్నారు. ఈ 8 మంత్స్లో మీరు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేశారు కదా. సో ఈ క్రియేటివ్ ఫౌండర్ అయిన మన తపన్ సార్కి ఈ ఇంటర్వ్యూ ద్వారా మీరు ఏమైనా చెప్పాలనుకుంటే మా ప్రేక్షకులకి, మా HSW embroidery weavers కూడా చెప్పొచ్చు.
చాలామంది ఇన్కమ్ లేకుండా ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇట్లా ఇన్కమ్ వచ్చేలాగా, ఒక ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఇంట్లో చూసుకుంటూ చేసుకునేలాగా ఇట్లాంటి మంచి ఒక చిన్నపాటి రోబోని తయారు చేసినందుకు తపన్ సార్కి thanks.
Tapan sir గారికి మాత్రం thanks చెప్పుకోవాల్సిందే. ఉమెన్స్ అందరూ చాలా మంది చదువుకొని కూడా బయట జాబ్స్ చేయలేక, వెతకలేక, పిల్లల్ని చూసుకుంటూ బయటికి వెళ్ళి చేయలేని వాళ్ళందరూ ఇంట్లో కూర్చొని కూడా మేము పని చేసుకోగలుగుతాము, మేము 10 రూపాయలు సంపాదించుకోగలుగుతాము, మాకు తెలివి ఉంది అని చూపించుకునే విధంగా ఈ మిషన్ని డిజైన్ చేశారు. ఇంట్లో పెట్టుకోవచ్చు, షాప్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా యూస్ఫుల్గా ఉన్నది మిషన్ మాత్రము. చాలా మంచిగా రన్ చేస్తున్నాము. ఎటు టైం 2 టైమ్స్ వరకు కూడా చేసుకోగలము. ఇది ఇక్కడ నడుస్తూనే ఉంటుంది, ఇంట్లో వర్క్ చేసుకోగలుగుతాము, ఇక్కడ నడుస్తూ ఉంటుంది, స్టిచ్చింగ్ చేసుకోగలుగుతాము. దాన్ని చూసుకుంటూ మేము ఇది రన్ చేసుకునే విధంగా దాన్ని డిజైన్ చేశారు sir. Thank you so much sir మీకు.
ఇంత మంచి ఇంటర్వ్యూ ఇచ్చిన మన శ్వేత గారికి అలాగే భారతి గారికి మన HSW computerized embroidery machine తరపు నుంచి ఒక మంచి గిఫ్ట్ ప్రజెంటేషన్.